Truck on train Indian Railways యొక్క అద్భుతమైన సర్వీస్. మనందరికీ ఈ అనుభవం ఉండే ఉంటుంది. హైవే మీద వెళ్తున్నప్పుడు పెద్ద పెద్ద లారీలు, ట్రక్కుల వెనుక గంటల తరబడి ట్రాఫిక్లో ఇరుక్కుపోవడం. ఇది డ్రైవర్లకు విసుగు తెప్పిస్తుంది. అలాగే ఇంధనం, ఫ్యూల్ కూడా వృధా అవుతుంది. కానీ ఈ ట్రక్కులన్నీ ట్రాఫిక్ లేకుండా షార్ట్ కట్లో వెళ్ళగలిగితే, అసలు రోడ్డు మీద కాకుండా వేరే దారిలో వెళ్తే ఎలా ఉంటుంది? అక్కడే మన ఇండియన్ రైల్వేస్ వారి roll on roll off, roll on roll off లేదా రోరో సర్వీస్ వస్తుంది. ఇది ఒక అద్భుతమైన మల్టీ మోడల్ సొల్యూషన్. దీని కాన్సెప్ట్ చాలా సింపుల్. వందల కిలోమీటర్లు రోడ్డు మీద డ్రైవ్ చేసే బదులు లోడ్ చేసిన ట్రక్కులు రైలు మీద ప్రయాణిస్తాయి. ఈ ప్రాసెస్ చాలా సులభంగా ఉంటుంది. టెర్మినల్ దగ్గర సరుకుతో నిండిన ట్రక్కులు నేరుగా రైల్వే ఫ్లాట్ వ్యాగన్ల, ఫ్లాట్ వేగన్స్ మీదకు ఎక్కుతాయి. ఆ తర్వాత ట్రక్ డ్రైవర్లు తమ వాహనాలను పార్క్ చేసి అదే ట్రైన్లో ఉండే ప్యాసింజర్ కోచ్లో రెస్ట్ తీసుకుంటారు. ఆ సుదీర్ఘ ప్రయాణాన్ని రైలు పూర్తి చేస్తుంది. గమ్యస్థానం రాగానే డ్రైవర్ మళ్లీ ట్రక్లోకి ఎక్కి, రైలు దిగి రోడ్డు మార్గం ద్వారా డెలివరీ ఇవ్వాల్సిన చోటికి వెళ్లిపోతాడు. ఈ సర్వీస్ మొట్టమొదటగా Konkan Railway Konkan Railway లోని కష్టమైన ఘాట్ రోడ్ల ప్రయాణాన్ని తగ్గించడానికి మొదలైంది. ఇప్పుడు ఇది హర్యానా మరియు గుజరాత్ మధ్య ఉండే డెడికేటెడ్ ఫ్రేట్ కారిడార్ల, డెడికేటెడ్ ఫ్రేట్ కారిడోర్స్ లో కూడా విస్తరిస్తోంది. ఇక్కడ ఎలక్ట్రిక్ రైళ్లు ఎక్కువ బరువును చాలా వేగంగా గమ్యస్థానానికి చేరవేస్తున్నాయి. దీనివల్ల లాభాలు అన్నీ ఇన్నీ కావు. హైవే టోల్స్ మరియు ట్రాఫిక్ జామ్ల గోల ఉండదు. డీజిల్ ఆదా అవుతుంది, పొల్యూషన్ తగ్గుతుంది, డ్రైవర్లకు అలసట లేకపోవడం వల్ల ప్రమాదాలు కూడా తగ్గుతాయి. ఇది రోడ్డు మరియు రైలు మార్గాల ఒక పర్ఫెక్ట్ కాంబినేషన్. కేవలం సరుకు రవాణానే కాదు, భారతదేశ లాజిస్టిక్స్ Logistics రంగంలోనే ఇది ఒక విప్లవం.